హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials. ఇదైతే సండే రోజు అండి. సండే రోజు నేనైతే పొద్దున్న లేచి పై బయటనైతే మాకు వారానికి ఒక వంతు ఉంటుంది. ఒక వారం ముందు వాళ్ళు, ఒక వారం నేను, వాళ్ళదే ఈ వారం. నేనైతే కడపకు పసుపు ఉన్ను జాజి అయితే రాసిన తర్వాత చెల్లెనైతే అక్క నేను వేస్తలేవే ముగ్గు, నడుము నొప్పి ఉంది కదా అని చెల్లెనైతే ముగ్గేసింది. అసలు రక్త సంబంధం అంటే నిజంగా అసలు ఎక్కడ దొరకదండి. చాలామంది డబ్బుకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా బంధాలకు మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకంటే డబ్బు ఉండాలి, ఇది ఉండాలి, బంధాలను మాత్రం అస్సలు వదిలేసుకోకండి. మేమైతే డాడీ ఉన్నంతసేపు మాకు అదే చెప్పిండు. డాడీని మేము అట్లనే చూసుకున్నాం. మా డాడీ కోరిక ఏంటంటే మేమందరం ఏడుగురం మేము ఎప్పుడు కలిసి ఉండాలి, ఏమనుకోవద్దు, నా బిడ్డలు మంచిగా ఉండాలనే ఆయన కోరిక మాత్రం. అట్లనే మేము ఉండాలని ఆ దేవుణ్ణి అయితే ఆ దేవుణ్ణి కోరుకోవాలని కూడా ఇంకా నాకు ఆశ లేదు. ఎందుకంటే డాడీనే ఉంచలేదు కదా మాకి, ఇంకా మేము కూడా ప్రేమగా ఉంటే ఇంకా ఏం చేస్తాడో భగవంతుడు. మా మమ్మీ ఊక అనేది అంత ప్రేమగా ఉండకుర్రి ఉండకుర్రి అని ఇప్పుడు అర్థమవుతుంది మాకు ఆ మాట ఎందుకు అన్నదో. అసలు పూజ నిజంగా నేనైతే మనస్ఫూర్తిగానైతే పూజ వేయట్లేదు. పిల్లలైతే ఇంకా లేవ లేవలేదండి. నేనైతే పూజ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా నేనైతే దీపాలు ముట్టించి ఇంకా నీళ్ళు కొంచెం వేడి చేసుకొని నేనైతే చాయ్ పెట్టుకోవడానికి వచ్చిన. ఆరో చెల్లెనైతే బోండాలకు పిండి కలిపింది అప్పటికప్పుడు. ఇంకా సొరకాయ బజ్జీలు అయితే వేద్దామని నేనైతే మిక్సీ పట్టి వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళిద్దరే వేసిర్రు. ఒక నేను చట్నీ మాత్రం మిక్సీ పట్టిన అవి వేంపి, అక్క నువ్వు ఒరుగుపోవే, కొంచెం సేపు నిల్చున్నా కూర్చున్నా నీకు నొప్పి వస్తుంది కదా అన్న తర్వాత నేనైతే ఇవి వేసి పోయి పడుకున్నా. వాళ్ళు వాళ్ళే వేసి నాకైతే తీసుకొచ్చి నా చేతికి ఇచ్చిరండి. ఇంకా నాకైతే ఆ ఫోర్ డేస్ అయితే చాలా అంటే చాలా తృప్తిగా ఉంది. అమ్మ మనకు చేసి పెట్టి చేతికి అందిస్తే మనకి ఎంత సంతోషం ఉంటుందో నాకైతే అట్లా అనిపించింది. నాకెందుకో వంట చేసి పెట్టి నా చేతికి వేసి ఇచ్చుడు చాలా ఇష్టం నాకైతే అట్లా. ఇంకా అదైతే నేను చెల్లెళ్ళ ద్వారానైతే తీర్చుకున్నా. ఇంకెక్కడికి పోయినా మేమైతే కలిసి పని చేసుకుంటామండి. నేను వాళ్ళ ఇళ్ళకి పోయినా నేను చేస్తా, మా ఇళ్ళకి వచ్చిన వాళ్ళు చేస్తారు. ఇంకా మాకు ఇవన్నీ నేర్పించింది మా అక్కనేనండి. ఇంకా డాడీ అక్కని చూసి ప్రతి ఒక్కటి నేర్చుకున్నాం. ఇంకా వాళ్ళంత ఓపిక నాకు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా మా డాడీని మాత్రం నేనైతే కోరుకుంటున్నా. మా డాడీ మాత్రం మాతోనున్నాడని నేనైతే సంతోషంగా ఉంటున్నో లేదో తెలియదు కానీ నవ్వు మాత్రం మేమందరం నటించుకుంటూ బ్రతుకుతున్నాం. ఇంకా వీళ్ళైతే తాపుకొకరు అయితే లేసి వచ్చిర్రు పిల్లలు. మా ఆయన డ్యూటీకి వెళ్ళొచ్చి వాళ్ళతో సరదాగానైతే ఆడుకుంటున్నారు. నిజంగా ఫోర్ ఫైవ్ డేస్ అయితే మాకు ఏర్పడలేదండి. పిల్లల సందడి, అల్లరి, ఇది కావాలి అది కావాలంటే చేసి పెట్టుడు, నిజంగా ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. ఇంక మాకు నీళ్ళు ఉండయి కాబట్టి ఎక్కువ మా ఇంటికి రావడానికి వాళ్ళు చాలా వెనక ముందు అవుతారు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తామండి చాలా. ప్రతి చిన్నదైనా కూడా అమ్మ అక్క వాళ్ళ ఇల్లు మాకైతే అమ్మ వాళ్ళ ఇల్లు లెక్కనే. ఇంకా మేమైతే టిఫిన్ పిల్లలకు పెట్టి మేము తినేసి సరదాగా పిల్లలు అయితే ఆడుతున్నారు. ఆ లోపు మా ఆయన అయితే ఫిష్ తీసుకొచ్చిండు, త్రీ కేజెస్ తెచ్చిండు. అవి కొన్ని ఫ్రై చేసి చేయమని అన్నాడు, కానీ ఇంకా మంది ఉన్నాం కదా మేమైతే ఇంకా ఫ్రై చేయలేదు, కర్రీ వండుదామని మేమైతే కలిపి పెట్టినాం. ఐదో చెల్లె నేను. ఇంకా ఆరో చెల్లె కొంచెం బ్యాక్ పెయిన్ దాన్ని కూడా కొంచెం ఉంది, ఇంకా అట్లా ఒరుగుతా అని పోయింది అది. మేమైతే రెండు ఇక ఒక ఒక దాంట్లో వేస్తే అంతా ఫిష్ తుక్కు తుక్కు అవుతుందని రెండిట్లో వండినాం. కొంచెం అంతా ఒక దాంట్లో కలిపి పెట్టినాం. కొంచెం నిమ్మ పులుసు పోయండి, గట్టిగా ఉంటుంది ముక్క, ఎందుకంటే తుల్లు తుల్లు కాకుండా ఉంటుంది. ఇంకా మేము వంట చేస్తూ ఉంటే పిల్లలు అల్లరి పిల్లలకే అవుతుంది. ఫిష్ కదండి తొందరనే అయింది. ఇంకా రైస్ పెట్టి ఫిష్ వండి వీళ్ళకైతే అన్నం అయితే వడ్డించిర్రు చెల్లెళ్ళు ఇద్దరు. నా చేతికి అన్నం వేసి ఇచ్చిరండి. నిజంగా నాకైతే ఈ ఫోర్ డేస్ భలే అనిపించింది నాకు. అట్లా ఎందుకో నాకు ఇష్టం. ఇంకా పాపనైతే చెప్పకుండా సడన్గా వచ్చింది. అసలు అప్పటిదాకా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంది. మేమైతే షాక్ అయినాం, పిన్నులు ఉన్నారని వచ్చిందంట. వాళ్ళకు రాంగా డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొస్తే ఇక మా పొట్టోడు చూడండి మొత్తం మూతికి పూసుకున్నాడు. ఇంకా వాళ్ళ మమ్మీ ఉన్న వాడి ఇక చూడండి ఎట్లా చేస్తున్నారో. ఐస్ క్రీమ్ ఉన్న డైరీ మిల్క్ తెస్తే తెత్తే కొట్టుకున్నారు వాళ్ళు పిల్లలు. ఇంకా అందరికీ మనిషికోటి అయితే తెచ్చిచ్చింది పాపనైతే. జర్నీ చేసుడు కదండి, తల తిప్పుతుందని పడుకుంది. ఇంకా పాపనైతే ఫిష్ తినదు, కొంచెం పెరుగన్నం వేసిన తర్వాత పాపనైతే అన్నం తిని పడుకుంది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ టైంలో మాత్రం నే మా ఆయనకైతే సెకండ్ డ్యూటీ కదా, ఇంకా టైం అవుతుందని నేనైతే బాక్స్ పెట్టిన తనకి. ఈవినింగ్ నైట్ వరకు అయితే ఫిష్ అయితే సరిపోలేదు, మళ్ళీ చికెన్ తీసుకొచ్చి ఫ్రై చేశారు. ఆ ఫ్రై మాత్రం నిజంగా అంటే నిజంగా సూపర్ ఉందండి. మా ఆరో చెల్లె నేనైతే పీసులు వేసుకొని తిన్నాము, అంత అంటే అంత సూపర్గా ఉంది. ఇంకెవరు వండిరో వాళ్ళ పేరైతే నేను చెప్పను, కానీ అంత సూపర్ ఉన్నది. అది ఫుల్ వీడియో కావాలన్నా కూడా నేను పెడతాను. ఇంక ఇప్పుడైతే వీడియో మాత్రం తీయలేదు, మళ్ళీ వండినప్పుడు నేనైతే ఫుల్ వీడియో పెడదాం అనుకుంటున్నా, ఎందుకంటే చాలా బాగుంది. అట్లా మేము వీడియో పెట్టినా కూడా మీరు కూడా ట్రై చేసుకుంటారు కదా, అందుకే నేనైతే పెడదామని ఫిక్స్ అయినా. అయ్యో నేను వీడియో తీయలేదు, ఇంత బాగుంది కూర అని నేను తినేటప్పుడు అనుకున్నా. ఇంకా మధ్యాహ్నం టైంలో వాటర్ అయితే మాకైతే అస్సలు రావట్లేదండి. ట్యాంకులు అయితే చిన్నగా ఉంటాయి కదా, మా ఆయన డ్యూటీకి పోయే టైంకు పైపులు అడకచ్చి వేరే వాళ్ళవి, మేమైతే పైపులు చాపి వాటర్ అయితే పట్టుకో ఆ మూడు నాలుగు రోజులు ఐదు రోజులు అయితే వాటర్ అయితే పట్టుకున్నాం డ్రమ్ములల్లా. నీళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది. ఒక నీళ్ళకే ఇబ్బంది అండి, దేనికైతే ఇబ్బంది లేదు. పిల్లలు మాత్రం ఆడుకోవడానికి కొంచెం ఇరికిరికి ఉంటుంది కదా, మనకు ఊళ్ళల్లో అట్లా ఉంటుంది కానీ ఇక్కడ ఇరికిరికి ఉంటుంది కదా. థమ్స్అప్ తీసుకు.